మనం ఎవరికోసం బతుకుతున్నాం? ఒక్కోసారి మనకోసం కాకుండా ఇతరుల కోసమే బతుకుతాం. అదేంటో చూద్దాం. అవును, మనం ఎవరికోసం బతుకుతున్నాం? మనకోసమా లేక ఇతరుల కోసమా? ఈ ఆలోచనలోనే అసలు సమస్య మొదలవుతుంది. దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఓ ప్రయాణాన్ని ఊహించుకుందాం. ఇంటికి వెళ్లడమే మన టార్గెట్. చూడండి, మన లక్ష్యం ఇంటికి చేరడం. ఆటోలో వెళ్ళామా, బెంజ్లో వెళ్ళామా అన్నది ముఖ్యం కాదు. కాని ఇక్కడే ఒక ట్విస్ట్ వస్తుంది. ఈ సింపుల్ ప్రయాణం కాస్త కాంప్లికేటెడ్ అయిపోతుంది. ఎందుకంటే మనల్ని చూసేవాళ్లుంటారు. చుట్టాలు, పక్కింటోళ్ళు, ఫ్రెండ్స్, వీళ్ళంతా మనల్ని గమనిస్తుంటారు. మన స్తోమత మారుతి ఎయిట్ హండ్రెడ్ కొనడానికే, కాని మనం మర్సిడెస్ బెంజ్ కొనేస్తాం. ఎందుకో తెలుసా? కేవలం వాళ్ల ముందు గొప్పలు పోవడానికి, బిల్డప్ ఇవ్వడానికనమాట, అవసరం కోసం కాదు. ఈ ప్రదర్శన కోసం అప్పు చేస్తాం. ఇది వస్తువు కోసం కట్టిన వెల కాదు, సమాజంలో గొప్పగా కనపడటానికి కట్టిన వెల. ఈ అప్పుతో పాటే మన జీవితంలోకి ఒక పిలవని అతిథి వస్తుంది. అదే ఇఎంఐ. అసలు టెన్షను నెల మొదట్లో కాదు, ఇరవై ఐదవ తేదీ నుంచే మొదలవుతుంది. ఐదో తేదీన ఇఎంఐ కట్టగానే ప్రాణం లేచొస్తుంది. చూసారా, ఒక సింపుల్ గోల్ కాస్త సామాజిక ఒత్తిడి వల్ల అప్పులమయమైపోయింది. జీవితం మొత్తం ఒత్తిడే. మరి మనం మొదలుపెట్టిన ప్రయాణమేంటి? ఇంటికి చేరడమే కదా. దాని అసలు లక్ష్యమేమైపోయింది? అందుకే ఈ ప్రశ్న మనందరికీ: మన ప్రయాణం గమ్యం కోసమా లేక కేవలం ప్రదర్శన కోసమా?